సిటీ న్యూస్కి స్వాగతం.
కాబోయే తరాలకు యువ నాయకురాలు కొండా సుస్మితా పటేల్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ప్రతి వాడవాడ, ప్రతి గడప గడప, ప్రతి ఒక్క డివిజన్ డివిజన్లో అన్ని కులాలకు మతాలకు అతీతంగా ఈరోజు పెద్ద ఎత్తున మన అమెరికాలో ఉన్నటువంటి నల్గొండ రమేష్ అన్న గారి ఆదేశాల మేరకు మరి వారి యొక్క సూచన మేరకు, చిట్టెక్క మీద ఉన్నటువంటి అభిమానం మేరకు మేమందరం పెద్ద ఎత్తులో కాశీబుగ్గలో ఉన్నటువంటి ప్రసిద్ధిగాంచిన ప్రముఖమైనటువంటి ఈ యొక్క మదర్ తెరీసా ఆశ్రమంలో మేము ఈ యొక్క ఎవరైతే అనాథలు, అభాగ్యులు వాళ్ళు ఇక్కడ నీడనిస్తున్నటువంటి ఈ ఆశ్రమానికి సంబంధించిన వారి యొక్క పర్మిషన్ తోని ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో అహర్నిశలు పనిచేసినటువంటి ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతోని ఈ వారికి ఈ యొక్క కొండా సుస్మితా పటేల్, మేము ప్రేమగా పిలుచుకున్నటువంటి మా చిట్టక్క అభిలాష్ గార్ల వారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ పండ్ల పంపిణీ, ఫ్రూట్స్ పంపిణీ మరియు అలాగే అన్నదాన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయడం జరిగింది. రోజులలో వాళ్ళు యువ నాయకులు ఇలాంటి ఎన్నెన్నో వారు వరంగల్ నియోజకవర్గంలో మేయర్ కావాలి, ఎమ్మెల్యే కావాలి, మంత్రి కావాలని ఆనాడు కూడా మేము చెప్పడం జరిగింది, ఈనాడు కూడా మేము చెప్పడం జరుగుతూ ఉన్నది. వారు కొండా దంపతులు అంటే ఏ కష్టములు ఉన్నా కూడా వాళ్ళు ప్రతి ఒక్కరిని ఆదుకునే వాళ్ళ నాయకులు. ఇలాంటి జన్మదిన వేడుకలు మా చిట్టక్క మరెన్నడూ మరెన్నెన్నో ఎన్నెన్నో సంవత్సరాలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరు.
వరంగల్ తూర్పు నియోజకవర్గ నాయకులైనటువంటి కొండా సురేఖ మరియు కొండా మురళీధర్ రావు గార్ల గారాల పట్టి సుస్మిత పటేల్ గారి జన్మదిన సందర్భంగా కాశీబుగ్గలోని సొసైటీ కాలనీ అనాథాశ్రమంలో అనాథలకు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. అందులో మమ్మల్ని భాగస్వాముల్ని చేసినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున కొండా దంపతులు ఏ విధంగా అయితే ప్రజలకు కొండంత అండగా ఉంటారో, వారి కార్యకర్తలుగా మేమందరం కూడా ప్రజలకు అందుబాటులో ఉండి మాకు తోచిన సహాయ సహకారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని చిట్టక్క ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank.